వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 48వ దశకానికి చేరుకున్నామమ్మా. 47వ దశకం పరంగా మనం ఉలూఖల బంధనం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క చిన్న కృష్ణయ్య కుండని పగలకొట్టటం, పెరుగు చిలుకుతున్న కుండని కోపం వచ్చి పగలకొట్టటం, ఆ తర్వాత ఇహ ఆ యశోదాదేవి అట్లా అల్లరి చేసినందుకు గాను రోటికి బంధించబోవటం, బంధిద్దామని చెప్పి తాళ్లను తీసుకుని వెళితే ప్రతి తాడు కూడా 2 అంగుళాలు తక్కువే అవ్వటం, చివరికి ఆవిడ యొక్క శ్రమను చూచి దాసానుదాసుడవుతాడు భక్తులకి అనేటువంటి రీతిన ఆ యొక్క తల్లి యొక్క ప్రేమకు బంధింపబడినాడు అన్నట్లుగా అలా బంధనానికి లోను కావటం అనేటువంటి అంశాలు మనం చెప్పుకున్నాం. అంతేకాక సత్పురుషులకు ఎట్టి బంధాలు లేనటువంటి సత్పురుషులకు సులభంగా లభించేవాడవు తండ్రి నీవు, అటువంటిది తల్లి యొక్క త్రాళ్లకు కట్టుబడితివి అని దేవతలందరూ కూడా స్తుతించారుట ఆ సమయంలో. అటువంటి గురువాయూరప్ప నీకు నమస్కారము మనకున్నటువంటి రోగాలన్నీ కూడా చక్కగా నశింపచేసి మనలని కాచి రక్షించాలి ఆ కృష్ణస్వామి అన్నట్లు. నేటి అంశం రీత్యా మనం యమళార్జునోద్ధారం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ముదాసురౌఘైస్త్వముదారసమ్మదైరుదీర్య దామోదర ఇత్యభీష్టుతః మృదూదరః స్వైరములూఖలే లగన్నదూరతో ద్వౌ కకుభావుదైక్షతాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నిన్ను మీ తల్లి త్రాడుచే కట్టివేయుచున్నప్పుడు దేవతలు చూచి చాలా సంతోషపడి నీవు దామోదరుడవు అని అనేక స్తుతులు చేసిరి తండ్రి. నీవు చాలా సున్నితమైన ఉదరము కలవాడవు. నీ తల్లి త్రాటిచే నీ ఉదరమును రోటికి కట్టివేసినది. ఆ సమయమున నీవు సమీపమున ఉన్న రెండు మద్ది చెట్లను చూచితివి అని. ఆ తల్లి త్రాడుచే కట్టివేస్తే దేవతలుట చూచి నీవు దామోదరుడవు అని అనేక స్తుతులు చేశారు. ఆ యొక్క యశోదాదేవి త్రాడుచే కట్టివేయుచున్నప్పుడుట దేవతలందరూ కూడా చాలా సంతోషపడి దామోదరుడవు అని అనేక స్తుతులు చేశారుట అమ్మ. అయితే ఆ యొక్క చిన్ని కన్నయ్య చాలా సున్నితమైనటువంటి ఉదరం అంటే పొట్ట కలవాడవు. నీ తల్లేమో త్రాటిచే నీ ఉదరమును రోటికి కట్టివేసినది తండ్రి. ఆ సమయంలో ఆ కృష్ణ పరమాత్మ సమీపమున ఉన్నటువంటి రెండు మద్ది చెట్లని చూచాడుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కుబేరసూనుర్నలకూబరాభిధః పరోమణిగ్రీవ ఇతి ప్రథాం గతః మహేశ సేవాధిగత శ్రియోన్మదౌ చిరం కిల త్వద్విముఖావఖేలతాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, కుబేరునకు ఇద్దరు పుత్రులు ఉండిరి. మొదటి వాని పేరు నలకూబరుడు, రెండవ వాని పేరు మణిగ్రీవుడు. వీరిద్దరూ శంకరుని ఆరాధించి అతని యొక్క అనుగ్రహమును పొందిరి. అందువలన వారు మదాంధులై పరమాత్మవగు నిన్ను సేవింపక విషయ సుఖములలో తేలియాడసాగిరి. అది కుబేరునికి ఇద్దరు పుత్రులున్నారుటమ్మా. మొదటి వాని పేరు నలకూబరుడు, రెండవ వాని పేరు మణిగ్రీవుడుట. వాళ్ళిద్దరూ కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారుట.
అయితే అహ అనుగ్రహానికి, ఒక దేవత అనుగ్రహానికి పాత్రులైతే ఇహ విరవీగిపోతూ ఉంటారు కదా, అది ఏ దేవత అయినా కావచ్చు. అట్లా అట్లా అందువలన మదాంధులై వాళ్ళు విషయ సుఖాలలో తేలియాడసాగారు అన్నట్లుగా. సాయిరామ్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సురాపగాయాం కిల తౌ మదోత్కటౌ సురాపగాయద్బహుయౌవతావృతౌ వివాససౌ కేళిపరౌ స నారదో భవత్పదైక ప్రవణో నిరైక్షత. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, వారిద్దరూ ఒకనాడు ఎక్కువగా మద్యపానము చేసి మత్తులై దేవనది అయిన గంగానదిలో ఇష్టము వచ్చినట్లు పాటలు పాడుచు అనేక మంది యువతులతో క్రీడించుచుండిరి. సదా నిన్నే కీర్తించుచు అనన్య భక్తితో ఆరాధించుచుండెడి నారద మహర్షి దిగంబరులై క్రీడించుచున్న ఆ నలకూబర మణిగ్రీవులను చూచెను. అది అయితే వారిద్దరూ కూడా ఒకసారి, ఎవరిద్దరు, ఆ కుబేరుడి పుత్రులిద్దరూ కూడా ఒకసారి మద్యపానం ఎక్కువగా చేసి దేవనది అయినటువంటి గంగానదిలో పైగా ఇష్టం వచ్చినట్లు పాటలు పాడుతూ అనేక విందు వినోదాలతో విలాసాలతో అట్లా క్రీడిస్తూ ఉండేటప్పటికీ అనన్య భక్తితో ఆరాధించుచుండేటువంటి నారద మహర్షి ఆ నలకూబర మణిగ్రీవులను ఆ సమయాన చూచారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భియా ప్రియా లోకముపాతవాససం పురో నిరీక్ష్యాపి మదాంధచేతసౌ ఇమౌ భవద్భక్త్యుపశాంతి సిద్ధయే మునిర్జగౌ శాంతి మృతే కుతః సుఖం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భగవన్, నలకూబర మణిగ్రీవుల వెంట ఉన్న స్త్రీలు నారద మహర్షిని చూడగానే శాపభయంతో వెంటనే దుస్తులు ధరించిరి. కానీ మదమత్తులైన నలకూబర మణిగ్రీవులు మాత్రం నారద మహర్షిని చూచినప్పటికీ లెక్క చేయకుండిరి. అందువలనని మహర్షి నీ ఎందలి భక్తి వలననే వారికి మనశ్శాంతి కలుగునని శపించెను. మనశ్శాంతి లేని వారికి సుఖము కలుగదు కదా.
అది. అయితే నలకూబర మణిగ్రీవుల వెంట ఉన్నటువంటి స్త్రీలు ఎప్పుడైతే నారద మహర్షి అటువైపుగా వచ్చారో వారు వెంటనే లేచి మర్యాదాపూర్వకంగా వర్తించారుట. కానీ మదమత్తులైనటువంటి నలకూబర మణిగ్రీవులు మాత్రం మహర్షిని చూచినా కూడా లెక్క చేయకుండా ఉండేటప్పటికీ ఆ మహర్షి ఎంతో ఆలోచించి, ఇహ పరమాత్మని ఎడల భక్తి ఉంటేనే, ఆ భక్తి వలన మాత్రమే వారికి మనశ్శాంతి కలుగుతుంది, ఇంకా దేని వలన కూడా వారికి మనశ్శాంతి కలగదు అనేటువంటి శాపాన్ని ఇచ్చారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. యువామవాప్తౌ కకుభాత్మతాం చిరం హరిం నిరీక్ష్యాథ పదం స్వమాప్నుతం ఇతీరితౌ తౌ భవదీక్షణ స్పృహాం గతౌ వ్రజాం తే కకుభౌ బభూవతుః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మదాంధులారా, మీరు ఇద్దరును చాలా కాలం మద్ది చెట్లుగా పడి ఉండుడు. శ్రీహరి దర్శనమైన తరువాత మీరు మరలా మీ పూర్వరూపములను పొందగలరు అని మహర్షి పలికెను. ప్రభు, అప్పటి నుండి వారిద్దరూ నీ దర్శనాభిలాషులై గోకులమున మద్ది చెట్లై పడి ఉండిరి అని. అందుకనే ఇందాక రోటికి కట్టివేస్తే వెంటనే సమీపంలో ఉన్నటువంటి రెండు మద్ది చెట్లని చూశాడు కన్నయ్య అని చెప్పారు చూడండి. అది ఇప్పుడు వాళ్ళకి శాప విమోచనం కలగ చేయాలి కదా. అయితే ఈ నారద మహర్షి వారిరువురికి కూడా, ఎవరిరువురికి, కుబేరుడి పుత్రులైనటువంటి నలకూబర మణిగ్రీవులకి ఇహ మద్ది చెట్లుగా చాలా కాలం పడుండండి, శ్రీహరి దర్శనమైన తరువాతనే మళ్ళీ మీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పారుట. అప్పటి నుండి వారిద్దరూ కూడా గోకులంలో మద్ది చెట్లై ఎప్పుడెప్పుడు ఆ పరమాత్మని దర్శనం అవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అతంద్రమింద్రద్రుయుగం తథావిధం సమేయుషా మంథరగామినా త్వయా తిరాయితోలూఖలరోధ నిర్ధుతౌ చిరాయ జీర్ణౌ పరిపాతితౌ తరు. స్వామి, నీవు ఎట్టి ఆలస్యము చేయక మెల్లమెల్లగా దోగాడుచు ఆ చెట్ల మధ్యగా సాగిపోయితివి. చాలా కాలము నుండి శిథిలావస్థకు చేరియున్న ఆ రెండు చెట్లను నీవు ఈడ్చుకొని వచ్చుచున్న రోటి తాకిడికి పడిపోయినవి. అది.
చాలా కాలంగా కూడా అలా వారిరువురు కూడా నారద మహర్షి యొక్క శాపవశాత్తు మద్ది చెట్లుగా పడి ఉండబట్టి, శిథిలావస్థకు చేరి ఉండబట్టి ఆ రెండు చెట్లను కూడా ఎప్పుడైతే ఈ కృష్ణ పరమాత్మ రోటిని ఈడ్చుకుని వస్తూ ఉన్నారో ఆ రోటి తాకిడికి ఆ రెండు చెట్లు పడిపోయినాయి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అభాజి సాఖి ద్వితయం యదా త్వయా తదైవ తద్గర్భతలాన్నిరేయుషా మహాత్విషాయ్ యక్షయుగేన తత్క్షణాత్ అభాజి గోవింద భవానపి స్తవైః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గోవింద, నీవు ఆ రెండు మద్ది చెట్లను పడగొట్టగానే ఆ చెట్లలో నుండి గొప్ప వెలుగు కనిపించినది తండ్రి. గొప్ప కాంతి రూపమున ఉన్న నలకూపర మణిగ్రీవులు ఆనందమును పట్టలేక నిన్ను అనేక విధములుగా స్తుతింపసాగిరి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఎప్పుడైతే శాప విమోచనమైందో ఇహ ఆ నలకూబర మణిగ్రీవులు ఇద్దరూ కూడా పరమాత్ముడి యొక్క సందర్శనం కూడా కలగటంతో అనేక విధాలుగా స్తుతించసాగారుట. ఇహాన్యభక్తోపి సమేష్యతి క్రమాత్ భవంతమేతౌ ఖలు రుద్రసేవకౌ ముని ప్రసాదాత్ భవదంఘ్రిమాగతౌ గతౌ వృణానౌ ఖలు భక్తిముత్తమాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, ఇతర దేవతలను భక్తితో సేవించువాడు కూడా క్రమముగా నిన్ను ఆశ్రయించి నీ పాదభక్తుడగును. అట్లే శంకరుని సేవకులైన ఈ నలకూబర మణిగ్రీవులు నారద మహర్షి యొక్క అనుగ్రహము వలన నీ పాదసేవకులుగా మారిరి. వారు పరాత్పరుడైన నిన్ను ఇతరములైన కోరికలు వేటిని కోరుకొనక ఉత్తమోత్తమమైన నీ పాదభక్తియే తమకు సదా ఉండవలెనని వేడుకొనిరి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తతః తరుద్ధారణ దారుణారవక్రకంపీ సంపాతిని గోపమండలే విలజ్జిత త్వజ్జననీ ముఖే క్షిణా వ్యమోక్షినందేన భవాన్ విమోక్షదః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దామోదర, మద్ది చెట్లు రెండు నేలపై కూలుట వలన భయంకరమైన శబ్దము కలిగెను. ఆ శబ్దమును విని గొల్లపల్లెలో ఉన్న వారందరూ భయముతో అక్కడకు చేరిరి. అప్పుడు నీ తల్లి అయిన యశోద తాను చేసిన పనికి సిగ్గుపడి తలవంచుకొనెను. ప్రభు, లోకములో అందరి బంధములను తొలగించువాడవు నీవు. అట్టి నీ బంధములనే నందుడు తొలగించెను. ఇది ఎంతయు నీ లీలయే కదా తండ్రి అని. మద్ది చెట్లు రెండు కూడా నేలపై పడిపోయేటప్పటికీ పెద్ద శబ్దం వచ్చిందిట. ఆ శబ్దానికి గొల్లపల్లెలో ఉన్న వారంతా కూడా భయభ్రాంతులతో అక్కడికి చేరితే తల్లి అయిన యశోద తాను చేసిన పనికి ఎంతో అభిమానపడిందిట. అంటే ఆ రోలుకి కట్టడం, ఆ రోలును కూడా లాక్కెళ్ళి ఆ చెట్లను పడేశాడు అని ఆవిడ అనుకుంటున్నారు కదా అట్లా. అయితే లోకంలో అందరికీ కూడా బంధములను తొలగించేటువంటి పరమాత్మవు నీవు. అటువంటి నీ బంధనాలని నందుడు తొలగించాడు తండ్రి. ఇది ఎంత విచిత్రమైనటువంటి లీల అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. మహీరుహోర్మధ్యగతో బతార్భకో హరేః ప్రభావాద పరీక్షతోధునా ఇతి బ్రువాణైర్గమితో గృహం భవాన్ మరుత్పురాధీశ్వర పాహి మాం గదాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఈ పడిపోయిన పెద్ద పెద్ద చెట్ల మధ్యలో చిక్కుకొని ఉన్నప్పటికీ శ్రీహరి యొక్క కరుణ వలన బాలకునకు ఎట్టి ఆపదయు కలుగలేదు అని అచటి వారు అనుకొనిరి. వారు నీ మహిమను ఎరుంగక ఇట్లను కొనుచు తమ తమ ఇండ్లకు పోయిరి. ఓ గురువాయూరప్ప, నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపుము తండ్రి అని. ఈ పెద్ద పెద్ద చెట్ల మధ్యలో చిక్కుకొని ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క శ్రీహరి కరుణ వలన ఈ చిన్న బాలునకి ఎటువంటి ఆపద కలుగలేదు అని అక్కడి వాళ్ళు అనుకున్నారట తప్ప ఆ కన్నయ్య యొక్క మహిమను మాత్రం వారు ఎరుగలేకపోయారుట. ఇంకా అట్లా అనుకుంటూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. ఓ గురువాయూరప్ప తండ్రి, మా రోగాలన్నీ పోగొట్టి మమ్ములను దయతో రక్షింపు తండ్రి అని అందరం నమస్కారం చేసుకుందాం. ఏమ్మా, శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. యమళార్జునోద్ధారం అని 48వ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.